అందరికీ హాయ్ అండి. దాల్ తడ్కా కర్రీ చేస్తున్నా. ఒక గ్లాస్ కందిపప్పు కుక్కర్లో వేసి వాటర్ వేసుకొని కడిగిన తర్వాత ఒక చెంచా పసుపు, రెండు చెంచాల ఉప్పు, నాలుగు చెంచాల కారం, ఒక టమాటా, ఒక గ్లాసు వాటర్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకోవాల. విజిల్ పెట్టి గ్యాస్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనియ్యాల. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే పప్పు మరీ మెత్తగా కాకుండా దాల్ తడ్కా కర్రీకి ఇలా ఉండాలి. తాలింపు కోసం ఒక గిన్నెలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఏడెనిమిది ఎల్లిగడ్డలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చీలు వేసుకొని పప్పులో తాలింపు వేసేసుకోవాలా. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే yummy yummy dal tadka curry ready. Thank you.